హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? టుడే వీడియో వచ్చేసేసి రేపు ఇందిరా ఏకాదశి కదండి. నిన్న ఈరోజు నేను గోమాత వీడియో చేశాను 6 o'clockకి. ఇప్పుడు నెక్స్ట్ దాని కన్సిస్టెన్సీగా ఇప్పుడు ఈ గోమాత సాంగ్ వెనకాల హనుమాన్ చాలీసా తెలుగులో ఉంది అని చెప్పాను కదండి. ఈ హనుమాన్ చాలీసాని అయితే నేను ఇప్పుడు మీకు పాడి వినిపిస్తాను. మీకు ఎవరికైనా ఈ హనుమాన్ చాలీసా బుక్స్ కనుక అవసరం అనిపిస్తే అమెజాన్ are ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడైతే నేను హనుమాన్ చాలీసా స్టార్ట్ చేస్తున్నాను. ఇందిరా ఏకాదశికి హనుమాన్ చాలీసాకి ఏం సంబంధం అనుకోకండి. విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి, లక్ష్మీదేవికి స్వరూపమే సీతామాత, సీతామాత బంటు ఆంజనేయ స్వామి. నేను ఇప్పుడు మీకు ఈ పాట పాడి చూపిస్తాను. ఈరోజు డేట్ వేసాను చూడండి, 27/9/2024. బై the by, నా పేరు వచ్చేసేసి వేముల లావణ్య ఫ్రెండ్స్. మిథునకుల గోత్రము మాదైతే. మేము కర్నూలు CRRMMC high స్కూల్లో చదువుకున్నాను, కట్టమంచి రామలింగారెడ్డి మున్సిపల్ మెమోరియల్ హై స్కూల్లో, SAP క్యాంప్లో. మాది నైనాంధ్ర బెటాలియన్. మా బెటాలియన్ ఫోక్ సాంగ్ వచ్చేసేసి ఏమంటే twinkle twinkle little star, Nayanandhra super star అంటారు. కానీ ఇప్పుడు పెళ్ళైన తర్వాత సూపర్ స్టార్ పోయి అష్టలక్ష్మి స్టార్ వచ్చింది. అందుకే నేను దీనికి షార్ట్స్కి కూడా లావణ్య 8 అని పెట్టాను. షార్ట్స్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్ని చూస్తూ ఉండండి. ఇప్పుడైతే నేను మీకు హనుమాన్ చాలీసా స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ చరణం వచ్చేసేసి తెలుగులో, శ్రీ హనుమయ్య గురు చరణములు, మనోదర్పణ శుచిభూతములు, రామ భక్తుని చరణ కమలములు, స్వామి కార్యసారక చరణములు. శ్రీ హనుమయ్య గురు చరణములు, మనోదర్పణ శుచిభూతములు, రామ భక్తుని చరణ కమలములు, స్వామి కార్య సారక శరణములు. బుద్ధి మాంద్యము చే కలిగిన జన్మని ఉద్ధరింపుమని ప్రార్థింతును నేను. విద్యా బుద్ధులు ప్రసాదితములు, కేసరి నందన శుభనామములు. శ్రీ హనుమయ్య గురు చరణములు, మనోదర్పణ శుచిభూతములు, రామ భక్తుని చరణ కమలములు, స్వామి కార్యసారక శరణములు. ఇప్పుడు చౌపాయి ఫ్రెండ్స్. ఇదైతే 40 ఉంటాయి మొత్తము. ఇప్పుడు ఫస్ట్ అయితే మీకు నేను చదువుతాను 10th వరకు. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ త్రిహులోక ఉజాగర, రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ, మహావీర విక్రమ స్వరూప వజ్రదేహ రుద్రావతార, కాంచన వర్ణముని దేహము కవచ కుండల శుభ నిలయంబు, వజ్రాయుధమును చేతబట్టితివి దుష్ట రాక్షసుల సంహరించితివి. శంకర కుమార కేసరి నందన తేజ ప్రతాప సుందర రూప, విద్యాంసుడవు అతి చతురుడవు రామ భక్తులలో అగ్రగణ్యుడవు. రామ సేవక ప్రణవ స్వరూప ప్రభు చరిత్ర అక్షర రూప, సూక్ష్మ రూపమున సీతను జూచి రుద్ర రూపమున లంకను గాల్చి, కాలరూపమున అసురుల జంపి శివుని రూపమున భక్తుల బ్రోచి. శ్రీ హనుమంతు గురు చరణములు మనోదర్పణ శుచిభూతములు, రామభక్తుని చరణ కమలములు స్వామి కార్యసారక చరణములు. ఇప్పుడైతే మళ్ళీ 11th చరణం నుంచి మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సంజీవిని తెచ్చి లక్ష్మణుని బ్రోచిన దీన దయాశో అతి బలవంత, రామ హృదయమును దోచుకున్న భాగ్యశాలివి శ్రీ ఆంజనేయ. వేయి నోళ్లతో నిని కొనియాజి కౌగిలించుకొని శ్రీరామచంద్రుడు. సనకాది మునులు బ్రహ్మాది దేవతలు ప్రణవిల్లిరి నీకు దివ్య స్వరూప. నారద సహిత యమ కుబేరులు కీర్తించగలరే నీ దివ్యలీలలు. రామ సుగ్రీవుల మైత్రిని గూర్చి కిష్కిందనేతగ సుగ్రీవుని చేసి, నిన్ను నమ్మిన విభీషణుడు లంకారాజ్యము చేసుకొనెను కదా. బాలబాలుని మధుర ఫలమును భక్షింపనెంచిన భాగ్యశాలివి.
రామముద్రికను ప్రీతిగా గొనుచు అవలీలగా లంకను చేరి కష్టమైన ఏ కార్యమైన సులభమగును నీ కృపచేత. శ్రీ హనుమంతు గురు చరణములు మనోదర్పణ శుచిభూతములు. రామభక్తుని చరణ కమలములు స్వామి కార్య సారక శరణములు. సాకేతమునకు కావలి అయిన నియానలేక జొరబడతరమా నిన్ను శరణు వేడిన కలుగు శుభమ్ము నీ తేజంబును వరించునెవ్వరు. నీ హుంకారమును నెదురించునెవ్వరు భూతపేత పిశాచగణములు. నీ నామ జపముతో పరిగెత్తునులే రోగములన్నీ వదిలిపోవును. నిరతము నిన్ను స్మరించు వారికి త్రికరణ శుద్ధిగా నిన్ను ధ్యానించిన తరింపజేతువు శ్రీరామదూత పురుషోత్తముడు నీ స్వామి రాముడు. చేతువు సఫలం ప్రభు కార్యమును భక్తుల గోర్కెలు తీర్చిన హనుమా. నీవే దిక్కువు కలియుగమందున ఓ హనుమంతుని దివ్యలీలలు. నాలుగు యుగాల బహుప్రసిద్ధము సాధు సంతతుల రక్షణ చేతువు. నిరతము శ్రీరామనామలోలుడవు శ్రీ హనుమంతు గురు చరణములు మనోదర్పణ శుచిభూతములు. రామభక్తుని చరణ కమలములు స్వామి కార్య సారక శరణములు. ఓ హనుమంతుని గురు చరణములు మనోదర్పణ శుచిభూతములు. రామభక్తుని చరణ కమలములు స్వామి కార్య సారక శరణములు. అష్టసిద్ధులకు నవనిధులకు నిన్ను ప్రభువును చేసెను జానకి మాత. రామనామామృతమును గ్రోలువాడ దివ్య స్వరూప శ్రీ హనుమంతు. నిన్ను ప్రార్థించు శ్రీరామచంద్రుడు సంతసించును ఎల్లవేళలను. రామును జేరల అంత్యకాలమున నీ భక్తులెల్లరూ చిత్తశుద్ధులై హనుమానుని సేవించు వారలకు పని ఏమి వేరొక దైవము తోడా.
విజయ రథముపై ధ్వజమున నిలిచి విజయమును గూర్చిన వీరాంజనేయ ధన్యుడయ్యను తులసీదాసు శ్రీచరణమును మాకందించి. కనకదుర్గమ్మ క్షేత్రపాలక శ్రీ ఆంజనేయ నమోస్తుతే. శివ పార్వతుల సాక్షిగా గూర్తువు సర్వసిద్ధులను నీ భక్తులకు. తప్పిదములను లెక్కను గొనక మన్నించు మమ్ము శ్రీ గురుదేవ. శ్రీ హనుమంతు గురు చరణములు మనోదర్పణ శుచిభూతములు రామభక్తుని చరణ కమలములు స్వామి కార్యసారక శరణములు. Thank you so much friends. ఈ సాంగ్ అయితే నాకు తెలుగు నేర్పించిన టీచర్స్కి అందరికీ అంకితం చేస్తూ ఈ సాంగ్ అయితే పాడుతున్నాను. మా అడ్రస్ వచ్చేసేసి మా అత్తవారిల్లు రాయచూరు, కర్ణాటకలో ఉంటాం ఫ్రెండ్స్ మేము. మీకు ఈ బుక్స్ కనుక అవసరం అనిపిస్తే మా అన్నయ్య వాళ్ళది ప్రింటింగ్ ప్రెస్ ఉంది, అక్కడ మీరు తీసుకోవచ్చు. ఫస్ట్ ఒక 21 బుక్స్ మేము ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత అయితే మీకు యునైటెడ్ స్టేట్లో ఉన్న వాళ్ళైతే అమెజాన్లో పర్చేస్ చేయొచ్చు. లేదు మేము ఇండియాలోనే ఉంటామంటే మీరు ఫ్లిప్కార్ట్లో పర్చేస్ చేయొచ్చు. మీకు కనుక తెలుగులో తులసీదాస్ చెప్పిన హనుమాన్ చాలీసా అందరి దగ్గర ఉంటుంది, కానీ తెలుగులో చెప్పిన వర్షన్ మాత్రం ఎవరి దగ్గర ఉండదు. కాబట్టి ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అనిపిస్తే యూట్యూబ్ ప్రీమియంలో కానీ లేకపోతే పెయిడ్ ప్రమోషన్గా కానీ ఈ వీడియోనైతే నేను మీకు ఇస్తాను. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్ని చూస్తూ ఉండండి. Bye bye.